శరీరంలోనే ఉన్నారు. శరీరంలో ఉన్న మనం ఎలాగా శోధన జయించాలో మాదిరి చూపించారు. కానీ మనం అనేక సార్లుగా పడిపోతున్నాం, తప్పిపోతున్నాం. అయినను దయచేసి ఎవరు కూడా బెంగ పెట్టుకోవద్దు, భయపడొద్దు, అధైర్యపడవద్దు. దయగల దేవుని దగ్గరికి హృదయపూర్వకంగా పశ్చాత్తాపంతో వచ్చి నమస్కరించండి. ప్రభువా నన్ను క్షమించు, ఈ స్థితిలో నేను పడిపోయాను, నన్ను క్షమించు ప్రభువా అని పశ్చాత్తాపంతో ఉపవాసం ఉండి కన్నీరు గార్చి ప్రభువుని అడిగితే క్షమించుటకు సిద్ధ మనసు గల దేవుడు. ఈవేళ పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంతో మాట్లాడుతున్న సత్యమేమంటే, నీవు ఎలాంటి కఠినమైన పరిస్థితుల్లో శోధించబడుచున్నప్పుడు శోధించబడుచున్నప్పటికీ శోధనలో నడుస్తున్నప్పటికీ ఆ శోధనలో దేవుని యొక్క వాక్యము చేతను పరిశుద్ధాత్మ దేవుని సహాయము చేతను ఆ శోధన జయిస్తూ ఉండగా, జయించేటప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. జయించిన తర్వాత ఒక అద్భుతమైన మెట్టులోకి నిన్ను ప్రవేశపెడుతుంది. అదేంటంటే దేవదూతలు నీకు పరిచర్య చేసేవారిగా ఉంటారు. ఈ లోకంలో ముఖ్యమంత్రులకు మంత్రులకు పరిచర్య చేయటానికి కింది స్థాయి అధికారులు ఉంటారు, పెద్ద బలగాలు ఉంటాయి. దేవుని పిల్లలారా, నీవు శోధించబడిన తర్వాత ఆ శోధనను జయించినట్లయితే నీ స్టేటస్, నీ స్థితి దేవదూతలు నీ దగ్గరకు వచ్చి పరిచర్య చేసే ఏర్పాట్లు దేవుడు చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక.